సృష్టి ప్రారంభం సుమారు 2 బిలియన్ సంవత్సరాల క్రితం జరిగింది. ఒక దేవుడు, ఒకే వేద జ్ఞానం వల్ల అందరూ సుఖంగా, ఐశ్వర్యవంతమైన జీవితాన్ని ఆస్వాదించేవారు. అక్కడ భేదభావం లేదు, ఎత్తు తక్కువ లేదు, ఆర్యవర్తం ఐశ్వర్యవంతంగా ఉండేది. కానీ దురదృష్టవశాత్తు మహాభారత కాలానికి వచ్చేసరికి వేద జ్ఞానాన్ని నిర్లక్ష్యం చేయడం, తప్పుగా అర్థం చేసుకోవడం వల్ల రాజ్యాల పాలన, ఆలోచనలు మారిపోతూ వచ్చాయి. దయానంద్ అంటారు, అన్నదమ్ములు ఒకరితో ఒకరు పోట్లాడితే మూడవ విదేశీ వచ్చి మధ్యవర్తిగా మారిపోతాడు. అదే జరిగింది కూడా. ప్రపంచానికి గురువుగా ఉన్న ఆర్యవర్త మన మీద ఎవరో పరిపాలిస్తున్నారు అన్న విషయాన్ని కూడా గుర్తించలేకపోయింది. అద్భుతమైన వైభవం కలిగిన ఈ దేశం విదేశీ దండయాత్రలు, ఆంగ్ల పాలన, చెడు సంప్రదాయాలు, మూఢనమ్మకాల భారంతో చీకటి కాలంలో లోతుగా నిద్రపోయింది. అదే చీకటి కాలంలో 1524 ఫిబ్రవరి 12న మూల నక్షత్రంలో మూల సత్య స్థాపన కోసం వేలాది కాంతిరశ్ముల ప్రకాశం, ధ్వనుల ఘోష మధ్య గుజరాత్లోని టంకారాలో మూల శంకర్ జన్మించారు. శివరాత్రి రోజున బోధ కలిగిన తర్వాత 29 ఏళ్ల వయసులో ఇంటిని వదిలి నిజమైన శివుని అన్వేషణలో దయానంద్ అనే పేరుతో ప్రసిద్ధి చెందారు. గురు బిర్సానంద్ జీ వద్ద విద్యను పొందిన తర్వాత ఆయన దేశమంతా తిరిగారు. దేశం, ధర్మం, సంస్కృతి, నాగరికత, చరిత్ర, భూగోళాన్ని లోతుగా తెలుసుకున్నారు. సమస్యల మూలాన్ని అర్థం చేసుకున్నారు. మార్పు కోసం యుద్ధరంగంలో ఒంటరిగా దూకారు. ఆదిత్య బ్రహ్మచారి గర్జన శతాబ్దాలుగా నిద్రలో ఉన్న భారతాన్ని ఉలిక్కిపడేలా చేసింది. సంవత్సరం 57లో జరిగిన పోరాటంలో రెండు మార్గాలే ఉన్నాయి. కానీ దయానంద్ ఈ గర్జన దేశపు ఆలోచన ధారను పూర్తిగా మార్చేసింది. ఎంత చేసినా స్వదేశీ పాలన మాత్రమే అత్యుత్తమమైనది, అత్యున్నతమైనదిగా ఉంటుంది. చరిత్ర సాక్షిగా ఈ యుగంలో స్వదేశీ మరియు స్వరాజ్ అనే పదాలు ఈ వాక్యంతోనే జన్మించాయి. విరాట్ భారతం అనే ఆలోచనను దయానంద్నే ముందుకు తెచ్చారు. వేదాలకు తప్పుగా అర్థాలు ప్రచారం చేసి తమ గ్రంథాలను గొప్పవిగా చెప్పి మౌలిక సంస్కృతిని నాశనం చేయాలనే కుట్ర జరిగింది. అప్పుడు దయానంద్ ఈ సింహగర్జన చేశారు. వేదమే ఈశ్వర జ్ఞానం, వేదాల వైపు తిరిగి రండి. వేదాలకు సరైన అర్థాలు కూడా తిరిగి వచ్చాయి. మరచిపోయిన ప్రజలు కూడా తిరిగి వచ్చారు. ఈ యుగంలో నీ విప్లవాత్మక ఆలోచన వల్లే స్వయం సమృద్ధి భారతానికి మొట్టమొదటి గోశాల ఏర్పడింది, మొట్టమొదటి అనాథాశ్రమం ఏర్పడింది, మొట్టమొదటి మహిళా గురుకులం మరియు మహిళా వసతి గృహం ఏర్పడ్డాయి, మొట్టమొదటి స్వదేశీ బ్యాంక్, మొట్టమొదటి పునరావాస కాలనీ ఏర్పడింది, ఆయుర్వేదిక్ ఫార్మసీ ఏర్పడింది, డిఏవి కాలేజ్ ఏర్పడింది, గురుకుల సంప్రదాయాన్ని మళ్లీ ప్రబోధించారు, హిందీని బహుమతిగా ఇచ్చారు, నమస్తే అనే పదంతో గుర్తింపు ఇచ్చారు. నీ ఆలోచన వల్లే డోలా పాలకి వంటి వందలాది సంప్రదాయాలు చెరిపివేయబడ్డాయి.
సముద్రాన్ని దాటి వెళ్లడం అనే అపోహను తొలగించావు. విధవలకు గౌరవం కల్పించావు. మహిళలకు ఓటు హక్కు కల్పించావు. మొట్టమొదటి మహిళా విమాన పైలట్ను ఇచ్చావు. భగత్ సింగ్, బిస్మిల్, లాజపత్ రాయ్ లాంటి బలిదానమైన సైన్యాన్ని ఇచ్చావు. అలాగే శ్రద్ధానంద్, శ్యామ్జీ, కృష్ణవర్మ లాంటి వేలాది విప్లవకారులను ఇచ్చావు. మున్షీ ప్రేమ్చంద్, గురుదత్ లాంటి విప్లవాత్మక కలంకారులను ఇచ్చావు. సామ్యూయల్ స్టోక్స్ను మహాత్మా సత్యానంద్గా మార్చావు. తల్పడే లాంటి శాస్త్రీయ ఆలోచన కలిగిన వారిని ఇచ్చావు. జాతివాదాన్ని చెరిపివేసి ఆర్య అనే పేరు ఇచ్చావు. కొత్త ఆలోచన, కొత్త దృష్టికోణాన్ని ఇచ్చావు. సత్యార్థ ప్రకాశ్ను ఇచ్చావు. అలాగే అమూల్యమైన బహుమతి ఆర్య సమాజాన్ని ఇచ్చావు. ఋషి దయానంద, మేము నీకు నమస్కరిస్తున్నాం. కానీ మా బాధ్యత ఇంకా ముగియలేదు. ఏడుస్తూ, విలపిస్తూ భారత్ను వదిలి వెళ్లిన శక్తులు ఇప్పటికీ దాగిన మార్గాల ద్వారా దాడి చేసే మార్గాలను వెతుకుతున్నాయి. ఆ దాడులను మనం గుర్తించాలి. దయానందుడు మమ్మల్ని చీకటి నుండి బయటకు తీసి ఈ రోజు మనకు ఇచ్చాడు. తరువాతి తరం కోసం మనం మెరుగైన రేపటిని ఇవ్వాలి. సంఖ్యల ద్వారా మనం అర్థం చేసుకోవాలి, జాగ్రత్త పడాలి కూడా. బలమైన కుటుంబం, బలమైన భారత్. బంధాలను కాపాడండి. ఎత్తు తక్కువను తొలగించి ఆలింగనం చేసుకోండి. ప్రవ్యవసాయంతో రైతులు రాజుల రాజులవుతారు. మత్తు లేని యువతే భారతదేశ భవిష్యత్తు. మత్తును దూరం చేయండి, యౌవనాన్ని కాపాడండి. రండి, దయానందుని ఆలోచన దర్శనాన్ని, సవాళ్లను ఎదుర్కొనే సంకల్పాన్ని మళ్లీ ప్రతిజ్ఞ చేద్దాం. ప్రతి ఇంటికి, ప్రతి పొలానికి వెళ్ళాలి. ఈ దేశం ప్రపంచానికి మార్గం చూపగలగాలి. ఇదే మన సంకల్పం. గత 150 సంవత్సరాలుగా చేసినట్లే ఆర్య సమాజ్ దేశ నిర్మాణ కార్యక్రమాల్లో పూర్తిగా సంకల్పంతో, అంకిత భావంతో పనిచేస్తుందని మేము నమ్మకంగా చెబుతున్నాము. భారతదేశాన్ని విశ్వగురువుగా తీర్చిదిద్దే మహత్తర ప్రయత్నాల్లో ఆర్య సమాజ్ బలమైన పాత్ర పోషించేందుకు కృతనిశ్చయంతో ఉంది. ఈరోజు ఆర్య సమాజ్ ప్రపంచంలోని 5 ఖండాల్లో విస్తరించిన 10,000కు పైగా శాఖలు సేవ, విద్య, సంస్కారం మరియు ఇతర మానవహిత కార్యక్రమాల్లో పూర్తిగా నిమగ్నమై ఉన్నాయి. మహర్షి దయానంద్ చూపిన మార్గంలో నడుచుకుంటూ కృణ్వంతు విశ్వమార్యం అనే లక్ష్యాన్ని సాధించేందుకు ముందుకు సాగుతున్నాయి. ఓ మహర్షి, ఓ దయానంద, 200వ జయంతి సందర్భంగా మేమందరం మీకు నమస్కరిస్తున్నాము. ఓ దయానంద, మేము నిన్ను వందనం, వందనం, వందనం చేస్తున్నాము.